Hello everyone, welcome back to our channel. నా fridge organisation ఎలా ఉందో చూద్దామా మరి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. నా బుల్లి fridge organisation ఎలా ఉందో చెప్పండి, మరి మీరే చెప్పాలి. మాది ఓల్డ్ fridge అండి, అంటే 8 ఇయర్స్ అయిందండి కొని, కానీ బాగుందన్నమాట, ఏం రిపేర్ లేకుండా, అందుకని దీనే వాడేసుకుంటున్నామని అండి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, నేను ఈ విధంగా ఒక క్లాత్ వేసి దానిపైన కొత్త బొమ్మలండి ఉంటే తీసుకుని వచ్చి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఏ విధంగా నేనైతే organisation చేసుకుంటున్నాను అంటే ఎలా అంటే ఎవరి fridge వాళ్ళ ఇష్టం కదండి, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పెట్టుకుంటారన్నమాట. నేను ఒక ర్యాక్లో ఇంకా బాక్సులో కొత్తిమీర, ఇలా పొడులు, ఇంకా అక్కడ పిండి అన్నీ పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ ఒక దాంట్లో, ఫ్రూట్స్, బియ్యం పిండి ఒక దాంట్లో, ఇంకా టమోటాస్ ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇటు సైడ్ అయితే ఎగ్స్, ఇంకా మసాలా ఐటమ్స్ అండి. ఎందుకంటే ఇవి నాకు ఓపెన్ చేస్తే ఇంట్లో సరిగా ఉండడం లేదండి, పురుగులు పట్టేస్తాయి అన్నమాట. అందుకనేసి మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూద్దాం మరి ఎలా నేను పెట్టుకున్నాను అనే విషయాన్ని మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఒకసారి చూసేద్దామా మరి. ఇది డీప్ fridge అండి. ఇందులో ఏం పెడతామంటే ఇంకా మనం ఏమైనా ఐస్ క్రీమ్ ఇలాంటివి చేసుకోవాలంటే ఇందులో అయితే యూజ్ చేసుకుంటాం కదా, అందరికీ తెలిసిన విషయమే. ఓకేనండి. నెక్స్ట్ అయితే ఇంకా ఈ ట్రేలో వచ్చి జస్ట్ పాలు పెరుగు మాత్రం పెడతామండి, ఇంకేం పెట్టను అనమాట నేను. ఇంకా అందరూ ఎలా పెట్టుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ విధంగా పెడతాను అనమాట. నెక్స్ట్ అయితే కింద ట్రేలో వచ్చి పిండి ఐటమ్స్ పెట్టుకున్నానండి. ఈ పిండి అనే దాన్ని ఎందుకు పెట్టుకున్నానంటే ఇది ఓపెన్ చేసి పెట్టామనుకోండి, చెప్పాను కదా ఆల్రెడీ, నేను ఓపెన్ చేసి బయట నేను ఏది ఉంచుకోనండి, తీసుకుని వచ్చి ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫస్ట్ ఈ బాక్స్లో ఏం పెట్టుకున్నానని చూద్దామా. ఆల్రెడీ మీకు వీడియోలో నేను చాలాసార్లు చెప్పింటాను కదండి, బాక్స్లో ఈ విధంగా నేను పెట్టుకుంటానని. ఈ బాక్స్లో పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకుంటాను. అల్లం ఒక దాంట్లో పెట్టుకున్నానండి. అల్లము మిరపకాయలు పెట్టుకుంటాము, మిరపకాయలు లేదు కాబట్టి అల్లం ఒకటే పెట్టుకున్నాను అనమాట. ఇందులో అయితే కరివేపాకు పెట్టుకున్నాను. ఇవి కడిగి బాగా ఆరిపోయిన తర్వాత ఇందులో వేసుకున్నాను అనమాట నేను. ఇలా పెట్టుకుంటే మనం ఈజీగా మార్నింగ్ టైము నిద్ర లేవగానే మనము వెళ్ళి ఇంకా హడావిడి లేకుండా వంట చేసేసుకోవచ్చు. ఇదైతే మునగాకు పొడి అండి. నాకు ఆంటీ ఇచ్చి పంపించారు. అంటే నాకు జ్వరము కోల్డ్ వచ్చి నోరు చెడిపోయింది కదా, అందుకనేసి మునగాకు పొడి ఇచ్చి పంపించారు. ఒక 2 రోజులేమో తిన్నానండి. ఇంకా దాన్ని బయట ఉంటే వేస్ట్ అయిపోద్దని ఫ్రిడ్జ్లో తీసుకుని వచ్చి పెట్టేశాను. చాలా బాగుందండి. నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను పొడిని. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా పిండి ఐటమ్స్ అండి. ఇవన్నీ ఒక ట్రేలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు గులాబ్ జామున్ అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే మనము తెచ్చిపెట్టుకుంటాము, బయట పెట్టలేను. ఇలా క్లిప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, సగం సగం మిగిలి ఉంటుంది కదా, రవ్వ ఇలా సేమియా కొంచెం మిగిలింది, రవ్వ ఇలా శనగపిండి మనకి ఇష్టం వచ్చినవన్నీ మిగిలి ఉంటాయి కాబట్టి వీటికి క్లిప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అవి లూజ్ కాకుండా మనకు ఒకవేళ కరెంట్ పోతే కూడా, కరెంట్ పోతే ఈ ఫ్రిడ్జ్లో ఏమవుతుందంటే ఐస్ కరిగి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది లోపలికి పోకుండా సేఫ్గా ఉంటుంది. అందుకోసం అయితే ఈ విధంగా ఉంచుకుంటానండి. ఇంకా రవ్వ అయితే కూడా బయట పెట్టనండి, అన్నీ లోపలే పెట్టేసుకుంటాను నేను ఫ్రిడ్జ్లో. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మీరు మీ fridge ఎలా చేసుకుంటారనే దాన్ని నాకు కామెంట్ చేయండి.
ఫ్రూట్స్ అయితే చూడండి కవర్లోనే పెట్టేసుకున్నాను. బాక్స్లో పెట్టడానికి నాకు ప్లేస్ సరిపోదన్నమాట. సో దానివల్ల నేనైతే దాంట్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా ఇది బియ్యం పిండి, ఇడ్లీ పిండి అండి రెండు ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇడ్లీ పిండికి ఒక రకంగా వేసుకుంటాము, ఇంకా దోశ పిండికి ఇంకా దాంట్లో కొంచెం ఏదైనా పప్పులు యాడ్ చేసి వేసుకుంటాం అనమాట. అందుకోసం అయితే సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే మామూలుగా అయితే ఒక్కొక్కసారి ఇడ్లీకి దోశకు ఒకేలాగా వేసుకుని వచ్చేస్తాను, కానీ ఒక్కొక్కసారి ఈ విధంగా ఇడ్లీకి సపరేట్గా దోశకు సపరేట్గా వేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈ ట్రేలో వచ్చి నేను వెజిటేబుల్స్ అయితే పెట్టుకున్నాను. ఏం వెజిటేబుల్స్ పెట్టుకున్నామో చూద్దామా. మా ఆయన అయితే అండి వెజిటేబుల్స్ అయితే ఇంకా 1 వీక్ అయ్యి మాత్రం తెచ్చేస్తారు. ఇంకా సమ్మర్ కదా, బయట పెట్టామనుకోండి ఒక్క వెజిటేబుల్ కూడా మనకి చేతికి అందదన్నమాట, అంటే చెడిపోతుంది. ఇంకా అందుకోసం అయితే ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందామండి. చూడండి ఎలా పెట్టుకున్నాను అనేసి అన్ని కవర్లో పెట్టేశాను అనమాట నేను తెచ్చినవన్నీ. ఇంకా వాటర్ అయితే వచ్చేస్తుంది కదా, అందుకోసం అయితే మనం పెట్టకూడదు బయట, అందుకనే కవర్లో వేసి పెట్టేసామనుకోండి ఏం కాదండి, 1 వీక్ ఉన్నా కూడా ఏం కాదు. కొత్తిమీర ఎక్కువగా ఉందండి, అందుకోసం అయితే నేను బాక్స్లో పెట్టలేదు. వీటికన్నీ ఒక బాక్స్లో బుక్ చేసుకోవాలి. చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట, మన ఫ్రిడ్జ్ కూడా బాగుంటుంది అనమాట. ఈ కవర్లో పెట్టేశాను. ఇది పికేలండి, నాకు అమ్మమ్మ ఇచ్చి పంపించారు. నెక్స్ట్ అయితే చూడండి ఈ విధంగా అయితే పెట్టేసుకుందాం అన్నీ ఒక ట్రేలో. ఇలా వెజిటేబుల్స్ ఒక ట్రేలో, ఫ్రూట్స్ ఒక దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది కదా. నేనైతే నా ఫ్రిడ్జ్ని ఇలాగే చేసుకుంటానండి. మరి మీరు ఎలా ఎలా పెట్టుకుంటారు అనే దాన్ని కామెంట్ చేయండి నాకు. చూడండి క్యారెట్, కాకరకాయ, బీన్స్, ముల్లంగి అన్నీ ఈ విధంగా కవర్లో వేసి ప్యాక్ చేసి ఈ విధంగా పెట్టుకునేస్తాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తీసి మనము వాడుకోవచ్చు అనమాట. టమోటాలు అయితే అండి నాకు దీని నిండా ఉంటే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అనమాట. అప్పుడు సగం అయిపోయిందండి ఈరోజు వీడియో కోసం అయితే సగం అయిపోయింది, వీడియో తీసేలోపే సగం అయిపోయింది అనమాట. దీని ఫుల్గా ఉంటే మాకు బాగుంటుందండి అంటే కూరలు వండడానికి. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా చూడండి ఇలా కర్రీ పౌడర్ అండి ఇది. ఇంకా వీటిని అన్నీ మనం ఎప్పుడో రోజు వాడుతుంటాం కదా నాన్ వెజ్కి, అంటే సండే ఇలా వాడుతుంటాం కాబట్టి అవి బయట ఉండింది అనుకోండి చెడిపోతాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంటే డేట్ ఎక్స్పైరీ డేట్ ఉన్నంత వరకు మనం వాడుకోవచ్చు అనమాట. నెయిల్ పాలిష్లు దీంట్లో పెట్టుకోవచ్చు, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఆల్రెడీ నేను 4 తీసుకుని పోయి పడేసానండి, ఇప్పుడు మాత్రం పెట్టాను తీసుకుని వచ్చి ఫ్రిడ్జ్లో. అంటే మామూలుగా అంటే గడ్డ కట్టేస్తుందంటే ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటాయనేసి ట్రై చేశాను. మెంతులు ఈ విధంగా అన్నీ ఓపెన్ చేసినవన్నీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. మెంతులు, పెప్పర్ పౌడరు, నెక్స్ట్ ఇంకా ఏదో పెట్టానండి. చూడండి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఎగ్స్, వాటి పేరు, ఇంకా హనీ, ఇది బాదం గింజలు, డ్రై ఫ్రూట్స్, హనీ, పికేలు, ఇది ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ పికేలు అనమాట. ఇంకా టమోటా సాసు, టమోటా కెచప్ అండి, ఇది సోయా సాసు. ఇది సోయా సాసు మా తమ్ముడు తెచ్చిచ్చాడు నాకు, వంటలకు యూజ్ అవుతుందనేసి. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇంకా హనీ అర్థమైపోయింది అది బాటిల్. ఇంకా ఇందులో అయితే కొబ్బరి పెట్టానండి. ఇలా బాక్స్లో పెట్టేసి మనకు 1 మంత్ ఉంటుందండి కొబ్బరి, ఏం కాదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట నేను. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఇది బాదం పౌడర్ అండి, ఇంకా ఎప్పుడో ఒక రోజు వాడతాం కదా. ఇది కార్న్ ఫ్లోర్ ఎక్కువ తెచ్చేసారు, అప్పుడప్పుడు కబాబ్ అంటుంటారని. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.